నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Mohammed
మరియు అక్రమ రవాణా
ముస్లిం పేరు కదా.
దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఇప్పుడున్న ఏజ్ భవిష్యత్తు, మంచి భవిష్యత్తును నిర్మించుకోవడానికి మంచి ఏజ్ ఇది. ఈ ఏజ్ లో ఆడుతూ పాడుతూ మనం చదువు మీద దృష్టి పెట్టి కష్టపడి చదివి మంచి భవిష్యత్తును నిర్మించుకోవాలంటే మనకు ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ అనేవి అలవాటు ఉండకూడదు. అందుకనే మన ముఖ్యమంత్రి వర్యులు డ్రగ్స్ వద్దు బ్రో అని ఒక క్యాప్షన్ ఇచ్చారు. డ్రగ్స్ అనేది ఏంటంటే ముందు సిగరెట్ తో మొదలవుతుంది బాబు, దాని తర్వాత చిన్నగా డ్రగ్స్ తర్వాత మధ్య బీరు, మొక్కై వంగునది మానే వంగునా అని సామెత ఉంది. ముందు స్టార్టింగ్ సిగరెట్, ఆ బీర్లు తాగేటప్పుడు అదేముంది
ఈనాడు బ్యాగ్ పట్టుకోండి. మీరున్నాడు మా ఊరే బాపతి మొదలు.
సార్, వీళ్ళు ఫ్లెక్సీలు పైకి పట్టుకోలేదు సార్.
సార్, ఈ అమ్మాయి పాంప్లెట్ పైకి పట్టుకోలేదు సార్.
మీరు ఇటువంటి అలవాట్లు చేసుకోకుండా బాగా కష్టపడి చదివి ఆడుతూ పాడుతూ మంచి స్నేహం చేస్తూ మంచి లైఫ్ లీడ్ చేసి మీ భవిష్యత్తుని మంచి ఉచ్చ స్థితిలోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you.
Mohammed
మరియు అక్రమ రవాణా
ముస్లిం పేరు కదా.
దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఇప్పుడున్న ఏజ్ భవిష్యత్తు, మంచి భవిష్యత్తును నిర్మించుకోవడానికి మంచి ఏజ్ ఇది. ఈ ఏజ్ లో ఆడుతూ పాడుతూ మనం చదువు మీద దృష్టి పెట్టి కష్టపడి చదివి మంచి భవిష్యత్తును నిర్మించుకోవాలంటే మనకు ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ అనేవి అలవాటు ఉండకూడదు. అందుకనే మన ముఖ్యమంత్రి వర్యులు డ్రగ్స్ వద్దు బ్రో అని ఒక క్యాప్షన్ ఇచ్చారు.
డ్రగ్స్ మీద, డ్రగ్స్ అనేది ఏంటంటే ముందు సిగరెట్ తో మొదలవుతుంది బాబు. దాని తర్వాత చిన్నగా డ్రగ్స్ తర్వాత మధ్య బీరు, మొక్కై వంగునది మానే వంగునా అని సామెత ఉంది. ముందు స్టార్టింగ్ సిగరెట్, ఆ బీర్లు తాగేటప్పుడు అదేముంది
ఈనాడు బ్యాగ్ పట్టుకోండి. మీరున్నాడు మా ఊరే బాపతి మొదలు.
సార్, ఈయన ఫ్లెక్సీలు పైకి పట్టుకోలేదు సార్.
సార్, ఈ అమ్మాయి పాంప్లెట్ పైకి పట్టుకోలేదు సార్.
మీరు ఇటువంటి అలవాట్లు చేసుకోకుండా బాగా కష్టపడి చదివి ఆడుతూ పాడుతూ మంచి స్నేహం చేస్తూ మంచి లైఫ్ లీడ్ చేసి మీ భవిష్యత్తుని మంచి ఉచ్చ స్థితిలోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you.